Audio Jungle.
Chandrababu Naidu చట్టంలో ఉన్నవి అమలు చేయవయ్యా బాబు, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమలు చేయవయ్యా బాబు అని మేము అడిగితే చట్టంలో లేనిది యూత్ ప్యాకేజ్ అని ముద్దు పేరు పెట్టాడు. డిలీట్ చేసి అందిపోయి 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 వదలం కదా, శ్రీకాకుళం జిల్లా ఇది. యూత్ ప్యాకేజీ నాలుగు వందల ఇరవై కోట్లు పెట్టాడు. అయ్యా యూత్ ప్యాకేజీ నీ ముష్టి మాకు అవసరం లేదు, మేము త్యాగాలు చేశాం. పద్దెనిమిది సంవత్సరాల నిండి ప్రతి యువకుడు ఒక కుటుంబంగా గుర్తించి వాళ్ళకి ఐదు సెంట్లు స్థలం ఇవ్వాలి, ప్యాకేజీ ఇవ్వాలి, ఇల్లు కట్టుకునే డబ్బులు ఇవ్వాలి, మొత్తం తండ్రికి ఏవైతే వర్తింపు చేసే కొడుకు వర్తింపు చేయని చట్టంలో చెప్పితే ఆయన ఐదు లక్షల రూపాయలు ఇచ్చేసి ఈవేళ స్థలాలు ఇవ్వకుండా చేశాడు. ఈవేళ ఏడు వేల నూట యాభై కుటుంబాలు ఏమో ఇళ్ల స్థలాలు నాలుగు వేల ఐదు వందల మందికే ఇచ్చాడు. మిగతా వాళ్ళంతా రోడ్డును పడ్డారు. ఎక్కడికక్కడ పాకలు వేసుకుని గుడిసెలు వేసుకుని ఎక్కడున్నారో తెలియదు. గ్రామం నాలుగు ముక్కలైపోయింది. హిరమండల మండలంలో పంచరత్నాలు ఆ పేరు చెప్తే ఈవేళ కళ్ళ కళ్ళంట నీరు వస్తుంది. పంచరత్నాలంటే ఆ పంచరత్నాలు కూడా వీళ్ళు ఏ ఊరు ఎక్కడుందో తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఊరు నాలుగు ముక్కలు అయిపోయిన పరిస్థితి ఉంది. అంటే ఆయన ఇళ్ల స్థలాలు ఇవ్వక ఎక్కడెక్కడికో వెళ్ళిపోయిన పరిస్థితి. అయ్యా నువ్వు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, అలా అక్కడ ఒక యాభై కుటుంబాలు దళితులు నివాసం ఉన్నారు, ఏడు నెలల నుండి కరెంట్ లేదు. ఇంకా మనం ఎక్కడున్నామో చూడండి, ఏడు నెలల నుండి కరెంట్ లేదు, మంచినీరు లేదు, రోడ్డు లేదు. ఇవ్వండి కలెక్టర్ దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు ఆయన మరి బాధ్యత కలిగిన జిల్లా కలెక్టర్ ఏ రకంగా మాట్లాడాడంత నాతోని, ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళిపోతే, ఎవరికి ఎక్కడ నచ్చితే అక్కడికి వెళ్ళిపోతే మేము రోడ్డు వేస్తామా, కరెంట్ వేస్తామా, ఇదేం పద్ధతి అని నేను కలెక్టర్ అడిగాడు. అయ్యా ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు రాజకీయ నాయకుడు కావు, జిల్లా కలెక్టర్వి, బాధ్యతగా వ్యవహరించు. నా యాభై కుటుంబాలు దళితులు, సంఖ్యలు దళితులు, వాళ్ళేం మీరు బలవంతాన్ని రాత్రి రాత్రి లేపిస్తా కొండోరణాలు ఇల్లు కట్టుకుని ఉన్నారు, కరెంట్ లేదు అయ్యా ఏడు నెలల నుండి, ఒక గంట కరెంట్ లేకపోతే మనం ఎలా విలవిల్లాడుతాం ఆలోచించండి అని చెప్తే కలెక్టర్ గారు ఒక కసురు కసిరీసి మాట్లాడారు. మాట్లాడితే కోపం వచ్చి నువ్వు కలెక్టర్వా పశువులు కాసుకున్నాడువా, మర్యాదగా మాట్లాడన్నాను. అన్నందుకు నన్ను నా భార్యను తీసుకెళ్ళి వెంటనే అరెస్ట్ చేశారు. అదేనండి కలెక్టర్ గారు ఇచ్చిన సమాధానం. మంచినీరు ఇవ్వడా, కరెంట్ ఇవ్వడా ఏడు నెలల నుండి. ఇప్పుడేమో తప్పనిసరి పరిస్థితిలో పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు నూట యాభై స్తంభాలు వేస్తానని చెప్పి మొన్న చెప్పడం జరిగింది. అంటే ఎక్కడైతే మనం పోరాడుతున్నామో అక్కడేమో కదులుతుంది, జనం కూడా కదులుకున్నారు. అందుకని మేము ఎక్కడైతే మొన్న ఒక విచిత్రమైన ఘటన, ఆ ఊరు కరెంట్ లేదు, నాకు కబురు పెట్టారు, వెళ్ళాను, కరెంటు లేదనేసి వెంటనే పేపర్ ప్రకటన ఇచ్చాను. ఏడు నెలలుగా విద్యుత్ లేదు దళితులకి, వెంటనే మీరు దళిత తేజము పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు దళితుల కోసం, ఈ మాటలు మాకొద్దు, ఏడు నెలల నుండి కరెంట్ లేదని ఇస్తే నేను ప్రకటన ఇచ్చినట్టు తెల్లవారుతున్నా ఎస్ఐ వెళ్ళాడు. ఎస్ఐ వెళ్ళి రేపు మీరు ధర్నాకు వస్తారట, మీరు ఎవరూ రావద్దు, నేను కరెంట్ వేయించేస్తున్నాను అన్నాడు. నా కోపం వచ్చి ఎస్ఐకి ఫోన్ చేశాను, అయ్యా నీకు కొత్త ఉద్యోగం ఎవరు ఇచ్చారని అడిగాను నేను. కరెంటులు వేసేది, రోడ్లు వేసేది, మంచినీరు ఇచ్చేది పోలీసుల పని కాదు, పోలీసులు లాండ్ ఆర్డర్ సమస్య చూడాలి తప్ప కరెంట్లు వేసే పని నీకు ఎవడయ్యా చెప్పాడు, ఇదేం పద్ధతి అని అడిగితే నువ్వు రావద్దు, నేను కరెంట్ వేసే పూచి నాది అంటాడు ఆయన. చివరికి ఆ ఎస్ఐ దగ్గరుండి వాళ్ళని తీసుకుని ధర్నా చేయించినాడు. అంటే ధర్నా అంటే వినతిపత్రం ఇప్పించాడు. అంటే ఎలాగుందో పరిస్థితి చూడండి. అందుకని ఇప్పటికీ చాలా గ్రామాల్లో మౌలిక సదుపాయాలు లేవు. దళితుల కోసం ఇన్ని మాటలు చెప్తున్నారు. మొన్న ఎమ్రాంలో ఒక దళితుడు చనిపోయాడు.
గార్లపాడులనేమో ఎల్లంపేట పంపించారు. ఒక దళితుడు చనిపోయాడు. ఈ దళితుడిని తీసుకెళ్తే బీసీ వాళ్ళేమో వాళ్ళు రానివ్వడం లేదు, ఏ ఇక్కడ కాల్చడానికి వీలు లేదంటారు. ఉదయం నుండి సాయంత్రం డెడ్ బాడీ ఊరు ఊరు తిప్పారు అంతే. చివరకు మాకు తెలిసిన తర్వాత కలెక్టర్తో మాట్లాడి శ్మశాన స్థలం దళితులు కేటాయించకపోతే ఆ డెడ్ బాడీ తెచ్చి నీ స్టేషన్ నీ కలెక్టర్ ఆఫీస్ ముందు దహనం చేస్తామని చెప్పాం. వెంటనే ఒక దగ్గరికి వచ్చి ఎంఆర్ఓ ఎస్ఐ వచ్చి దహనం చేయించే పరిస్థితి. ఈవేళ ఇట్లాంటి పరిస్థితులు అనేకం ఉన్నాయి, ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ రాష్ట్రంలో నూటికి నూరు శాతము పూర్తయిపోయినటువంటిది పునరావాసం పూర్తయిపోయిన ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే శ్రీకాకుళం అని చెప్పి కలెక్టర్ తప్పుడు రిపోర్ట్ ఇచ్చాడు. నిజంగా అయితే నలభై శాతం కూడా అవ్వలేదు పునరావాసం, కానీ నూటికి నూరు శాతం పునరావాసం అయిపోయిందని కలెక్టర్ గారు రిపోర్ట్ ఇచ్చారు. ఆ ఊర్లు పేదోళ్ళనే లేదని చెప్పారు, అందరూ రైతులనే, అందరికీ పునరావాసం ఏమీ లేవని చెప్పారు. కాబట్టి ఇంకా పునరావాసం పూర్తి కావాల్సి ఉంది, సమస్యలు ఇంకా కోకొల్లలుగా ఉన్నాయి, యూత్కి ప్యాకేజీలు ఇంకా చాలామందికి అందలేదు, అలాగే ఇళ్ల స్థలాలు చాలామందికి అందలేదు. అందుకని మా డిమాండ్ ఏంటంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం దాన్ని వర్తింపజేయాలి. అలాగే భూములు పోయిన వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, మరి భూముల మీద ఆధారపడిన వ్యవసాయ కూలీల సంగతి ఏమిటి? వాళ్ళను కూడా ప్రాజెక్టు ప్రభావిత కుటుంబాలుగా గుర్తించి కూలీలకు కూడా ప్యాకేజ్ ఇవ్వాలి. ఐదున్నర లక్షల రూపాయలు, ఇంటికి ఒక ఉద్యోగం. ఊరు కాని ఊరు వెళ్ళిపోయారు, ఎక్కడ ఇప్పుడు బ్రతుకులు లేవు, ఉపాధి లేదు. కాబట్టి బ్రతుకు తెరువు కోసం ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల కోసం మాకు ఎవరు తోడొస్తారా అని మేము ఎదురు చూసాం. జగన్ గారు వచ్చారేటన్నారు, నేను అధికారంలోకి వస్తే నెక్స్ట్ మనమే ముఖ్యమంత్రి, నేను వస్తే ఇది పొడిచేస్తానని చెప్పాడు. నేను వెంటనే ఖండన ఇచ్చాను. నీలాగే చంద్రబాబు నాయుడు నువ్వెక్కడైతే మీటింగ్ పెట్టావో అక్కడే చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టి రాజశేఖర్ రెడ్డి గారు ఎకరాకు లక్ష ముప్పై వేలు ఇచ్చారు, నేను వస్తే ఐదు లక్షలు ఇస్తాను అన్నాడు. అది అడిగినందుకు నాకు జైల్లో పెట్టాడు. నువ్వు కూడా రాజకీయ ఉపన్యాసం వద్దు, వస్తే ప్రత్యక్ష పోరాటాల్లోకి రాని మేము ప్రకటన ఇచ్చాం. కాబట్టి పవన్ kalyan గారు ఆ రాజకీయ చంద్రబాబు నాయుడులాగో జగన్లాగో కాదని నేను భావిస్తున్నాను. ఆయన ఉద్యమ స్ఫూర్తితో జనంలోకి వస్తారని రేపు అంటే ఎక్కువ నిర్ణయం చేస్తే వంశధార ప్రాజెక్టుకి ఆయన వస్తే ఒక్కసారి జగన్ పవన్ kalyan గారు అక్కడ అడుగు పెడితే నిర్వాసితులకు మళ్ళీ కొత్త ఉత్తేజం వస్తుంది. మొన్న దారంటే వెళ్ళిపోయారట, దారంటే వెళ్ళిపోయేటప్పటికే ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అందుకు ఈసారి పవన్ kalyan గారు అక్కడ ప్రోగ్రాం పెట్టి కార్యక్రమం రూపొందిస్తే మరో వంశధార పోరాటం మళ్ళీ ప్రారంభమవుతుంది. ప్రాజెక్టు మధ్యలో నిలుపుదల జరుగుతుంది. నిర్వాసితుల సమస్యలు పూర్తయ్యే వరకు నిలుపుదల అంటే ప్రాజెక్టు వ్యతిరేకం మనం కాదు, అలాగని చెప్పి నిర్వాసితుల త్యాగాల మీద పునాదులు వేయొద్దని మేము చెప్తున్నాం. కాబట్టి దయచేసి పవన్ kalyan గారు మంచి కార్యక్రమం చేపట్టి నిర్వాసితులందరికీ న్యాయం చేయాలని, వాళ్ళ తరపున పోరాడాలని, దానికి పూర్తి మద్దతు మేము తెలియజేస్తాను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.